ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఎటువంటి నేరం కింద అరెస్ట్ చేశారో ఖచ్చితంగా చెప్పాల్సిందేనని భారత సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. అరెస్టైన నిందితుల రాజ్యాంగ హక్కులను కాపాడేలా Supreme Court కీలక తీర్పు వెలువరించింది. ఎటువంటి నేరం కింద అరెస్టు చేసిన నిందితులకైనా సరే ఎలాంటి మినహాయింపులు లేకుండా అరెస్టుకు గల కారణాలను లిఖితపూర్వకంగా వారికి అర్థమయ్యే భాషలోనే తెలియజేయాలని ప్రధాన న్యాయమూర్తి Justice BR Gavai, Justice Augustine George మసీహిల్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం తేల్చి చెప్పింది. అరెస్టు సమయంలో అలా చేయడం సాధ్యం కాని పరిస్థితుల్లో రిమాండ్ కోసం న్యాయమూర్తి ఎదుట నిందితుడిని హాజరుపరచడానికి కనీసం 2 గంటల ముందునైనా తెలియజేయాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. కారణాన్ని లిఖితపూర్వకంగా తెలియజేయనందుకు అరెస్టు చెల్లదని ప్రకటించకుండా ఉండాలంటే సహేతుకమైన సమయంలోనైనా దానిని అందజేయాల్సి ఉంటుందని Supreme Court ధర్మాసనం పేర్కొంది. అయితే ముంబైలో 2024లో BMW కారుకు సంబంధించిన హిట్ అండ్ రన్ కేసులో నిందితుడు దాఖలు చేసిన అప్పీలుపై Supreme Court విచారణ చేపట్టింది. ఈ క్రమంలోనే Supreme Court ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. అరెస్టుకు కారణాన్ని సాధ్యమైనంత త్వరగా నిందితుడికి తెలియజేయాలని రాజ్యాంగ అధికరణం 22(1) విస్పష్టంగా చెబుతోందని గుర్తు చేసింది. ఇది ఏదో లాంఛనప్రాయంగా పాటించాల్సిన విధానం కాదని, వ్యక్తి స్వేచ్ఛకు రాజ్యాంగం హామీ ఇచ్చిన రక్షణ అని Supreme Court ధర్మాసనం స్పష్టం చేసింది. తనను ఎందుకు అరెస్ట్ చేశారో నిందితుడికి తెలియాల్సిన అవసరం ఉందని పేర్కొంది. సకాలంలో కారణాన్ని తెలియజేయకపోతే ఆ అరెస్ట్ను, అతడి రిమాండ్ను చట్టవిరుద్ధ చర్యగా పేర్కొంటూ నిందితుడి విడుదలకు కోర్టు ఆదేశించవచ్చని తెలిపింది. ఈ తీర్పు ప్రతులను అన్ని హైకోర్టుల రిజిస్ట్రార్ జనరళ్లకు, అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు పంపించాలని Supreme Court రిజిస్ట్రీని ధర్మాసనం ఆదేశించింది. ఎటువంటి నేరం కింద అరెస్టు చేసిన నిందితులకైనా సరే ఎలాంటి మినహాయింపులు లేకుండా అరెస్టుకు గల కారణాలను లిఖితపూర్వకంగా వారికి అర్థమయ్యే భాషలోనే తెలియజేయాలని తీర్పు వెలువరించింది.